తలకి.
కానీ ఏం కూర్చోతుంది ఇప్పుడు వాళ్ళకు
అదొకటి ఇదో ఇవి ఉన్నాయి కదా, అది అలా మిషన్ ఉండదండి ఇలా అది తెచ్చి
ఇంతకుముందు
కూడా ఇక్కడే దగ్గర ఊరు బ్రహ్మేశ్వరం. మరి వారు అడిగారు.
చెప్తున్నారు.
ఎక్స్పైర్ అయిపోతాయి. ఈ 2 సంవత్సరాలు పోయినాయి అనుకో ఉండవు.
నీకు అవు ఇది పోతాయి.
వీటికంటే అన్ని సీట్ షాపులు మంచిది. ఎన్ని రోజులు ఉంటాయి?
అది చాలా ఉంటుందా?
అది ఎన్ని రోజులు అది ఇబ్బంది.
ఈత చేప శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
కలపండి కలపండి. రెండు గ్రూపులుగా తీసి సరిపోద్ది.
స్వామి ఎంత లేనా గాని కొంతైనా దయరాధ అంతాము ఇసుకలోన మొరయిన సారథికి రామయ్య అయ్యా చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండరామయ్య.
అదిగో ఆంజనేయ స్వామి ఎదురొచ్చాడు. గోడ మీద ఆంజనేయ స్వామి అదిగో.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఈరోజు మనం ఈ కార్యక్రమంలో అంటే శ్రీరాముల వారి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ayodya పేరు మనం త్రేతాయుగం నుంచి వింటూ ఉన్నాము. అప్పట్లో ఉన్నటువంటి రాముల వారి యొక్క విశేషాలు ఇన్ని మనం చిన్నప్పటి నుంచి చూసినవే. అయితే ఈ ayodyaలో మన రాముల వారు పుట్టి అక్కడే వారి పరిపాలన సాగించడం జరిగింది. ఈ 500 సంవత్సరాల కాలంలో దాదాపు 7 లక్షల మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది. అలా జరుగుతున్న క్రమంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మరలా మన వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది, ఆ స్థలాన్ని మాకు అప్పగిస్తే మేము మా రాముల వారి గుడి కట్టుకుంటామని. ఆ తర్వాత 1988లో, 89లో తిరిగి కరసేవ స్టార్ట్ చేసి, అయితే ayodya నుంచి వచ్చిన అక్షంతల్లో మళ్ళీ మిక్స్ చేసి ఇవ్వడం ఏంటి అనేది కొంతమంది అనుకోవచ్చు. మనం ప్రసాదం తయారు చేస్తాం, ప్రసాదం మొత్తాన్ని దేవుడి దగ్గర పెట్టా కొద్ది తీసి మళ్ళీ దేవుడి దగ్గర పెడతాం, దాన్ని అందరం పంచుకుంటాం. అంటే కొద్ది ఉన్న దాంట్లో కొద్ది బయట తీసి అంటే అది ప్రసాదం అవుతుంది. ఆ పెద్ద అండాలన్నీ కూడా ప్రసాదాలు అవుతాయి. అలాగే మనకు వచ్చినటువంటి అక్షంతల్లో మిగిలిన అక్షంతలు కూడా కలుపుకొని మిక్స్ చేసుకొని అందరం ప్యాకెట్ తయారు చేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పంపించాలి. అయితే ఈ క్రమంలో ఆ అక్షంతల్ని పవిత్రంగా మన గ్రామానికి తీసుకెళ్ళిన వెంటనే మన ఇంట్లో పెట్టుకోకుండా మన గుళ్ళో, మన దేవాలయం, మన ఊర్లో ఉన్నటువంటి అందుబాటులో ఉన్న గుళ్ళో పెట్టుకొని కంటిన్యూగా 3 రోజులు 4 రోజులు పూజ చేసి ఆ తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళల్ని, గురువుల్ని పిలుచుకొని అందరి సమక్షంలో పరిశుభ్రంగా ఈ అక్షంతల్లో మనకు ఎంత అవసరం అవుతాయో అవి మిక్స్ చేసుకుని అక్షంతలు తయారు చేసుకొని వితరణ చేసుకుందాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, స్వామి.
ayodya శ్రీరామ మందిర జన్మ కమిటీ జిల్లా కో కన్వీనర్ శ్రీనివాసులు. జనవరి 22, 2024 సంవత్సరంలో బాలరాముడిని ప్రతిష్ఠించడం కోసమని గ్రామ గ్రామాన అక్షింతలు ఇంటింటికి చేరుస్తున్నారు. ఆ చేర్చే క్రమంలో మనము పంచాయతీల వారిగా ఇక్కడ కలిశాము. అయితే అయోధ్య రామ మందిర నిర్మాణము జరగడానికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి ఇక్కడ మనం అందరం ఆసీనమై ఉన్నాం. కానీ అయోధ్య యొక్క చరిత్ర ఎలా ఉంది అని ఒకసారి కానీ పరిశీలిస్తే, మనము అనేక వేల సంవత్సరాల నుంచి బానిస బతుకులు బతికిన తర్వాత ఇక్కడ బాబ్రీ మసీదుగా ఏదైతే పేరుందో అది 1922 సంవత్సరంలో కరసేవ మొదలయ్యి 1996కి పూర్తయింది. అప్పటి నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణం ఎప్పుడు జరుగుద్దా ఎప్పుడు జరుగుద్దా అని కలలుకంటున్న హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సాకారం ఈరోజు పూర్తవుతుంది. దానికి మనందరము మన మన గ్రామంలో ఈ అక్షింతల్ని
పంచుతూ
పంచుతూ ఆహ్వానం పలకాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించారు. దానిలో భాగంగానే ఇక్కడ కలిశాం. అయితే ఈ అక్షింతల్ని ఏం చేయాలి అని అందరికీ ఒక సందేహం ఉంది. ఆ సందేహాన్ని తీరుస్తూ ఈ అక్షింతలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇళ్ళ మీద ఇంటిలో ఉంచుకుంటూ, అలానే ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళని ఆశీర్వదించాలి. అయోధ్య రామ మందిరం అక్షింతలు అన్ని గ్రామాలకు చేరాయి. అయితే 1వ తారీఖు నుండి 5వ తారీఖు దాకా అక్షింతల వితరణ జరుగుతూ ఉంది. ఈ అక్షింతల వితరణలో భాగంగా మనం ఆ రోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల లోపల ఈ జరిగే కార్యక్రమానికి మన ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా గాను, అలాగనే శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రం ద్వారా మన యొక్క గ్రామాల్లో శోభాయాత్ర, అలాగనే రామ మందిరం భజన సంకీర్తన చేసుకుంటూ ఆ యొక్క రామ మందిర ప్రతిష్ట ఏదైతే ఉందో ఆ రామ మందిర ప్రతిష్టలో మనము అందరం పాల్గొనాలని
ప్రార్థిస్తున్నాం.
తీర్థయాత్ర కమిటీ ఏదైతే ఉందో అది పిలుపు ఇవ్వడం జరిగింది. మనం అందరం ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మనం మన ఇంటి ముందు విద్యుత్ అలంకరణ చేసుకోవాలి. అలాగనే మన ఇంటి ముందు మహిళలతో కానీ లేకపోతే మన అందరం గ్రామ ప్రజలు కానీ ఒకే దిక్కుకు చేరి విద్యుత్ దీపాలను వెలిగించి, అలాగనే మన యొక్క రామజ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.